ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. తొంభై ఒకటవ సంకీర్తన ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే తెగులుకైనను రోగమునకైనను భయపడవద్దని వాక్యము స్పష్టముగా తెలియజేసినది. అయ్యో, నేను రోగముతో బాధపడుచున్నాను, లేక నాకు ఈ భయంకరమైన వ్యాధి ఉన్నది అని అనుకొనుచు వేదనను అనుభవించున్నారా? దేవుని వాగ్దానములు మీ కొరకే ఉన్నవి, విశ్వసించి వాటిని హత్తుకోండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో మనము పరిశీలన చేసినట్లయితే దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును అని చెప్పబడిన ప్రకారము దేవుని వాక్యము మిమ్మల్ని స్వస్థపరుస్తుంది. ప్రియులారా, రాత్రివేళ శత్రు దాడుల నుంచి తన ప్రజలను రక్షించేందుకు దేవుడు ఎంత సమర్థుడో పగలు వచ్చే ప్రమాదాల నుండి తప్పించడంలో కూడా అంతే సమర్థుడు. నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఏ పరిస్థితికి నువ్వు భయపడనక్కరలేదు. ఎందుకంటే నీ రక్షణకు ఆధారము ఆయనే, ఆయనే నీకు బలము. అయితే నీవు చేయవలసినది ఒకటే, ఆ మహోన్నతుడగు సర్వశక్తిమంతుడైన దేవునిని నమ్ముకోవడం, ఆయనను ఆశ్రయించడం. ఆయన నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అన్న వచనము ప్రకారం ఆయన నీ పక్షమున ఉంటే నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ముగ్గురు హెబ్రీ యువకులను అగ్ని ఏమీ చేయలేకపోయింది. దానియేలును సింహాలు ఏమీ చేయలేకపోయాయి. యోహానును సలసల కాగే నూనె ఏమీ చేయలేకపోయింది. కారణం, దేవుడు వారి పక్షమున ఉన్నాడు కాబట్టి. ప్రియులారా, శత్రు బాణములు నీకందనంత ఎత్తులో నుండి దూసుకు వస్తున్నా సరే నువ్వు భయపడనవసరం లేదు. ఎందుకంటే నీవు ఆ సర్వశక్తిని నీడను విశ్రమించి ఉన్నట్లయితే, ఆ మహోన్నతుని చాటున నీవున్నట్లయితే ప్రతి పరిస్థితి నీ ముందు మోకరిల్లుతుంది. అందుకే భయపడవద్దు. భయపడితే వాడింకా భయపెడతాడు.
భయము వేస్తే నీకోసం ఘోర మరణము అనుభవించిన యేసు క్రీస్తు ప్రభుల వారిని తలంచుకో. అప్పుడు భయానికే భయమేస్తుంది. భయపడవద్దు అని పరిశుద్ధ లేఖన భాగాలలో మూడు వందల అరవై ఆరు సార్లు వ్రాసి పెట్టాడు. అంటే లీపు సంవత్సరంలో ఉన్న ఆ రోజును కూడా కలుపుకొని రోజుకొక్కసారి చొప్పున ప్రతిదినము ఆ వాగ్దానము దేవుడు మనకిస్తున్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ధైర్యముతో సాగిపో, ఆగిపోవద్దు. పరిస్థితులకు భయపడవద్దు, కానీ దేవునికి మాత్రము భయపడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను అనియు, దేవుని అందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను, శరీరదారులు నన్నేమి చేయగలరు అనియు మనము ధైర్యముగా చెప్పవచ్చును. ప్రియులారా, దావీదు వలె మీరు దేవుని స్థిరముగా హత్తుకొన్నప్పుడు ఆయన మీ భయములన్నిటినీ తొలగిస్తాడు. ఆయన మీకు విడుదలను, స్వస్థతను మరియు ఆరోగ్యమును అనుగ్రహిస్తాడు. అనేక సంవత్సరముల క్రితము ఒక దైవ సేవకుని భార్య తీవ్రమైన రక్తస్రావముతో బాధపడేది. ఆమెను పరీక్షించిన డాక్టర్లు గర్భసంచిని తీసివేయుటకు శస్త్రచికిత్స చేయాలని చెప్పారు. అది క్యాన్సర్కు దారితీస్తుందేమో అనే భయముతో ఆ కుటుంబ సభ్యులు కూడా దానిని అంగీకరించారు. కానీ ప్రియులారా, ఆ సహోదరి మాత్రమే యేసు ప్రేమతో నింపబడి విశ్వాసముతో నన్ను స్వస్థపరచుటకు శక్తి కలిగిన దేవుని మీద నేను నా పూర్తి విశ్వాసమును ఉంచాను కాబట్టి నేను భయపడను, నిశ్చయముగా ఆయన నన్ను స్వస్థపరుస్తాడు, ఆయన నాకు మంచి ఆరోగ్యమును అనుగ్రహిస్తాడు అని చెప్పింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆమె యొక్క స్థిరమైన విశ్వాసము ప్రకారము దేవుడు ఆమెను పరిపూర్ణముగా స్వస్థపరిచాడు. అనేక సంవత్సరముల తర్వాత పరిపూర్ణ ఆరోగ్యముతో ఉన్న ఆమెను చూసిన డాక్టర్లు సైతం చాలా ఆశ్చర్యపోయాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరుచున్నాను, వారికి సత్య సమాధానమును సమృద్ధిగా బయలుపరిచెదను అన్న దేవుని వాగ్దానము ఎంత వాస్తవమైనదో చూడండి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, డాక్టర్లు ఆశ్చర్యపడినట్లుగా దేవుడే ఆమెను ఎంతో అద్భుత రీతిగా స్వస్థపరిచాడు. భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని ప్రభు మనకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఆయన వాగ్దానమును స్థిరముగా హత్తుకొనండి. అప్పుడు ఈ వాక్యము వినిచిన మీరు విడుదలతోనూ మరి మంచి ఆరోగ్యముతోనూ జీవిస్తారు.
దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్టుగానే ఉంటాయి. కాబట్టి మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై ఆయన వలన నిశ్చయములై ఉన్నవి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాగ్దానాలను స్థిరముగా పట్టుకొని విశ్వాసము కలిగి నిరీక్షణతో ప్రార్థించినట్లయితే మన ప్రతి సమస్య పరిష్కరించబడుతుంది. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కరుణగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మా జీవితము కొరకు మీరు అనుగ్రహించిన వాగ్దానములను మేము విశ్వసించున్నాం. మేము నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాం. ఈ అనారోగ్యము నుండి మమ్మలను విడిపించుము. మా బాధలన్నిటి నుండి మాకు విడుదల దయచేయము. దేవా, మాకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించి స్వస్థపరచుము. నీవు మాకు అనుగ్రహిస్తావని వాగ్దానము చేసిన ఆశీర్వాదకరమైన జీవితమును ఆనందించుటకు మమ్మలందరినీ బలపరచుము. దేవా, నీవు మమ్మలను ఎన్నడూ విడువనని చేసిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు నాయన. అయ్యా, నీ యొక్క బలమైన హస్తముతో మమ్మలను ఆదుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి, వారి పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి బిడ్డల గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవరాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.